భవానీలు మాలేసారంటే వీర్స కానీ ఏమి కానీ ఉండకూడదు. అమ్మవారి భక్తిని పెంచాలి. నా పేరు బెహరా తవుడు. ఇలాగా నారాయణ కాలేజీ సన్నిధిలో మా సన్నిధానము. తమ్మయ్య గురు ఆశీస్సులతో రాజాంకుని అనుసరించున్న చుట్టూ గ్రామాలను సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ రోజుల్లో మా కార్యక్రమం ఏంటంటే ఈ కోవులి శుభ్రత చేయడం. శంకుస్థాపన చేసినప్పుడు ఒక్క నవదుర్గ అమ్మవారు మన తమ్మయ్య గురువు గారు కళ్ళలో కనిపించేసి ఇక్కడ గుడి కావాలని ఆ రోజుల్లో అతను అమ్మవారు ఆజ్ఞ, అమ్మవారి యొక్క కృపకి పాత్రులు అవ్వాలని అందరూ కూడా ప్రార్థిస్తున్నాము. ఈ దీక్ష సామాన్యమైన దీక్ష కాదు. ఇక్కడ కుల భేదం కానీ ఏది కానీ ఏది కూడా ఏది ఉండకుండా చక్కగా చెయ్యండి. మన అష్టైశ్వర్యాలతో అమ్మవారు చక్కగా చూస్తారు. అంత పవర్ఫుల్ అనే అమ్మవారు. సుమారు నలభై ఒక రోజు దీక్ష, అర్ధమండలం మండల దీక్ష, అర్ధమండల దీక్ష, నవరాత్రుల దీక్ష, అలాగా వంద మందితో నూట యాభై మందితో ఈ దీక్షని పరిపూర్ణంగా ఇప్పటికి కూడా మా సన్నిధానం నడిపిస్తున్నాము. అలాగే రాజాంలో సన్నిధిలో ఏమున్నా కూడాను గౌరవంగా చక్కగా అమ్మవారి దీక్ష ఎంత ఒక్క భవాని కూడా ఆ భక్తి మార్గంలో నడుస్తారని అందరికీ ఆశిస్తూ జయ భవాని.